నమస్తే, జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ కూడా రాబోయే వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ మనం అతి ఉత్సాహంతో అత్యంత శ్రద్ధతో చేసుకునేటువంటి వినాయకుని పండుగ గురించి మనం కొన్ని సూచనలు పాటించాలని చెప్పేసి ఈరోజు మనం ఈ వీడియో చేయడం జరిగింది. అయితే ఒకప్పుడు తిలక్ మహాశయుడు మన భారతీయులందరినీ కూడా సంఘటితపరచడానికి స్థా ప్రారంభించినటువంటి వినాయకుడి పండుగ ఇది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చాలామంది భక్తి శ్రద్ధలతో చేసుకుంటూ వినాయకుడిని యొక్క భక్తికి పాత్రులుగా అవుతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే, మనం ఏ పూజ చేసినా కూడా, ఏ ఎటువంటి పూజ అయినా కూడా ఆ పూజలో ముందు మనం వినాయకుడిని ప్రార్థిస్తూ మనం పూజ మొదలు పెడతాం. ఎందుకంటే మనిషి జీవితంలో మనకు కలిగేటువంటి ఆటంకాలను తొలగించడానికి మనం ఆ వినాయకుడిని పూజిస్తూ మనం పూజ మొదలు పెడతాం. ఆ తర్వాత కూడా పనిని ప్రారంభిస్తాం. కానీ మరి ఈరోజు అలాంటి వినాయకుడి యొక్క పండగని మనం ఆ ప్రాముఖ్యతని పోగొడుతూ జరుపుకునేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అంటే వినాయకుడిని ఒక కుల వినాయకుడనో, ఒక సంఘ వినాయకుడనో ఇలా గ్రూపులుగా గ్రూపులుగా విడిపోయి భక్తి అనేటువంటిది కేవలం ఏ ఐదు నుంచి పది శాతం మాత్రమే, ఆర్భాటాలు అనేటువంటి తొంభై శాతంగా మారిపోయింది. మరి ఇలాంటి అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునేటువంటి వినాయకుని పండుగ రో పండుగని నవరాత్రులు జరుపుకుంటాం కదా. మరి నవరాత్రుల పాటు ఎంతో నిష్ఠతో ఉండాల్సినటువంటి మనము ఈరోజు అలాంటి ప్రాముఖ్యతనివ్వకుండా ప్రతిరోజు జరగాల్సిన పూజలు కూడా సరిగ్గా జర జరగకుండా చివరికి వినాయకుణ్ణి మనం ఏదైతే నిమజ్జనం చేయాలనుకుంటున్నామో ఆ నిమజ్జనం అనే కార్యక్రమం కూడా ఎలా చెయ్యాలో అలా చెయ్యకుండా వికృతమైనటువంటి చేష్టలతో మనం ఈ రోజున నిమజ్జనం కూడా చేస్తున్నాం. అలాగే వినాయకుడికి నిజమైనటువంటి వినాయకుడు ఉండాల్సినటువంటి స్థలంలో రకరకాల పేర్లు పెడుతూ వినాయకుడికి రూపాలు లేకుండా ఈరోజు నడుస్తున్నటువంటి ఎలాగైతే మనం చూస్తుంటాం కదా, బాహుబలి వినాయకుడని, భారతీయుడు వినాయకుడని, ఇలా రకరకాల పేర్లతో రకరకాల ఆకారాల్లో మనం తయారు చేస్తున్నాం. ఇది ఎంతవరకు సమంజసం? మరి అత్యంత భక్తి శ్రద్ధతో చేయాల్సినటువంటి వినాయకుని ఈ విధంగా చేస్తే పుణ్యం ఎలా లభిస్తుంది? కాబట్టి దయచేసి హిందూ బంధువులందరికీ మేమందరం కోరుకునేది, ప్రార్థించేది ఏమిటంటే, మనం ఎన్ని రోజులు పెట్టినా, ఐదు రోజులు, మూడు రోజులైనా కానీ, ఐదు రోజులైనా కానీ, తొమ్మిది రోజులైనా కానీ వినాయకుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించి చివరికి మనం అదే అత్యంత భక్తి శ్రద్ధలతో ఎలాంటి మద్య మద్యపానాలు కానీ డీజేలు కానీ ఇలాంటివి లేకుండా ఆ వినాయకుడి యొక్క నిమజ్జనం చేస్తే మనకు పుణ్యము పురుషార్థము రెండూ లభిస్తాయి. లేదంటే మనం ఆ వినాయకుని అలా పెట్టి మనం ఈ రకంగా మనం చేయడం వల్ల దాని నుంచి వచ్చేటువంటి ఏదైతే నెగిటివ్ ప్రభావం అంటామో అవన్నీ కూడా మన జీవితాలకి చుట్టుకుంటాయి. కాబట్టి హిందూ బంధువులందరూ కూడా ఇది ఖచ్చితంగా తెలుసుకోవాలి. తెలుసుకొని వినాయకుణ్ణి ఎలాంటి రూపాలు కాకుండా, ఎలాంటి వికృతమైన చేష్టలు కాకుండా, ఎలాంటి వికృతమైన అలవాట్లు కాకుండా అత్యంత భక్తి శ్రద్ధలతో చేసుకోవాలని మేమందరము హిందూ బంధువులందరికీ కూడా ప్రార్థిస్తున్నాము. నమస్తే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. హిందూ బంధువులందరికీ కూడా ముఖ్య గమనిక ఏంటంటే, రాబోయే వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా ప్రతి గణేష మండపం వద్ద కాషాయపు జెండా రెపరెపలాడాలి. ప్రతి గణేషుని మండపం దగ్గర ఖచ్చితంగా కాషాయం జెండా ఎగరవేయాల్సిన బాధ్యత ప్రతి గణేష్ మండపం యొక్క నిర్వాహకులపై ఆధారపడి ఉంది. అదేవిధంగా మనము ప్రతిరోజు గణేష్ యొక్క విగ్రహం వద్ద రకరకాలమైనటువంటి వికృతమైనటువంటి సౌండ్లతో మరియు అనేక రకాలైనటువంటి పాటలతో డ్యాన్సులు వేయడం జరుగుతుంది. కానీ నేటి సమాజంలో యువత చెడు మార్గంలో నడుస్తున్నటువంటి తరుణంలో ప్రతి భారతీయుడు సనాతన హిందూ ధర్మాన్ని రక్షించాలంటే ప్రతి అందరినీ ఏకతాటిపై తీసుకువచ్చే ఏకైక పండుగ గణేష్ ఉత్సవ సమితి. ప్రతి గణేష్ మండపాల్లో నిర్వహణ జరిగిన తర్వాత ప్రతి చోట కూడా ప్రతిరోజు భజన కార్యక్రమం ఖచ్చితంగా చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్క సనాతన ధర్మంలో ఉన్నటువంటి ప్రతి హిందూ పైన ఆధారపడి ఉంది. కాబట్టి నేటి సమాజంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి సమాజంలో కూడా గణేష్ మండపాలు నిర్వహిస్తున్నాం, గణేష్ ఉత్సవాలు నిర్వహిస్తున్నాం, కానీ భజనకు ప్రాముఖ్యత లేకుండా పోయింది. కాబట్టి భక్తులారా, హిందూ బంధువులారా, గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులారా, ప్రతి గణేష్ మండపం వద్ద వినాయకుని పెట్టిన తర్వాత ప్రతిరోజు భజన కార్యక్రమం ఖచ్చితంగా చేయవలసిన బాధ్యత మనందరిపై ఉందని తెలియజేస్తూ, మరి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, గోమాతాకి జై.
పర్లేదు, మీ తర్వాత మాట్లాడుకుందాం.